Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో దొరికే డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఈ వీడియో గురించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేసి మా housemate యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు ఇంటి ముందు చూపిస్తున్నది ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఈ మిడిల్ క్లాస్ బడ్జెట్లో దొరికే టూ బీహెచ్కే independent House అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌసు. ఇంటి ఎలివేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ ఇంటికి సంబంధించిన వర్క్ ఇంకొంచెం పెండింగ్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు అండి. ఇంకా సుమారుగా ఒక ఇరవై పాతిక రోజులు లేదా ఒక నెల రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఇది వచ్చేసి తూర్పు facing two B H K independent house అండి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది వచ్చేసి మెయిన్ గేటు. ఈ ఇంటికి సంబంధించి ఇంకొంచెం ఫినిషింగ్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది పార్కింగ్ ఏరియా. ఇది ఇంటి పైకి వెళ్ళటానికి మెట్లండి. ఇంటికి బయట కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఒక కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఇది ఇండియన్ టైప్ టాయిలెట్లో ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మెయిన్ డోర్ వస్తుందండి. ఇంటికి సంబంధించిన మెయిన్ డోర్ వస్తుంది. ఇక్కడ టేక్ వుడ్తో ప్రొవైడ్ చేస్తారు. మెయిన్ డోర్కి రెండు వైపులా టైల్ వర్క్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా టైల్ వర్క్ చేశారు. ఉత్తరం వైపుగా ఒక వరసందు ప్రొవైడ్ చేశారండి విత్ గ్రిల్స్. సెక్యూరిటీ పర్పస్గా గ్రిల్స్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి ఇంట్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది వచ్చేసి హాల్ అండి. ఈ ఇంటి ఫ్లోరింగ్ మొత్తం మక్రానా మార్బుల్ యూజ్ చేశారండి. ఫ్లోరింగ్ మొత్తం మక్రానా మార్బుల్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏరియా వచ్చేసి మీకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. హాల్లో మొత్తం సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. హాల్లో మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు విత్ ఎల్ఈడి లైట్స్. హాల్లో నుంచి ఉత్తరం వైపుగా మనం వరసందులోకి వెళ్ళటానికి ఒక డోర్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వుడ్ వర్క్ వచ్చేసి హాల్కి డైనింగ్ హాల్కి మధ్యలో డివైడ్ చేయడానికి ఒక వుడ్ వర్క్ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మొత్తం ఇంకా వర్క్ జరగాల్సి ఉంది. ఇంకా సుమారుగా ఒక నెల రోజుల వర్క్ అయితే ఈ ఇంటికి పెండింగ్లో ఉంది.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి, వంటగది. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజ గది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి పూజ గది అండి. ఇది మొత్తం ఇది మొత్తం కిచెన్కి సంబంధించిన ప్లాట్ఫామ్ గ్రానైట్ ఫినిషింగ్తో ఇచ్చారండి. ఇక్కడ ఒక షింక్ ప్రొవైడ్ చేస్తారు. ఇవి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి మొత్తం కప్బోర్డ్స్ అండి, స్టోరేజ్ బాక్సులు, వంటగదికి సంబంధించిన స్టోరేజ్ బాక్సులు ఇవి మొత్తం. చూడండి, చాలా కప్బోర్డ్స్ ఇచ్చారు. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన Narasaraopet లోని కోటప్పకొండ రోడ్డులో ఈ ఇల్లు అందుబాటులో ఉందండి. ఈ ఇంటి కొలతలు వచ్చేసి ఇరవై నాలుగు ఇంటూ నలభై ఐదు, రెండున్నర సెంట్లలో ఈ ఇల్లు అందుబాటులో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి యాభై రెండు లక్షలు చెప్తున్నారు. మీకు ఇల్లు కనుక నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వాష్ ఏరియా అండి. ఇంటికి సంబంధించిన వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అటువంటివి ఏదైనా పెట్టుకొని వాషింగ్ ఏరియా పెట్టుకోవడానికండి. వాష్ ఏరియాలో పైన ఒక చిన్న మచ్చు లాంటిది ప్రొవైడ్ చేశారు, ఏదన్నా పాత సామాన్లు పెట్టుకోవడానికి. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటికి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది independent two B H K east facing house అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు మాస్టర్ బెడ్రూము. ఫ్లోరింగ్ మొత్తం మకరాన మార్బుల్ యూస్ చేశారు. ఇంకా పెయింటింగ్ కానీ, కప్బోర్డ్స్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ సుమారుగా ఒక నెల రోజుల పని అయితే ఇంటికి మిగిలి ఉంది. మొత్తం ఫాల్ సీలింగ్ వచ్చేసిందండి, విత్ ఎల్ఈడి లైట్స్ అవి మొత్తం చేస్తారు వర్క్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో కప్బోర్డ్స్, దాని పక్కన వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా ఫ్లోరింగ్ మొత్తం మకరాన మార్బుల్ యూజ్ చేశారు. ఫినిషింగ్ వర్క్ అయితే కొంచెం చేయాల్సి ఉంది, ఒక్కసారి మీరే గమనించండి friends. With children bedroom with fall ceiling. ఇవి మొత్తం కబ్బోర్డ్స్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న మొత్తం కబ్బోర్డ్స్. ఇప్పుడు నేను మీకు చూపించబోతుంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో కూడా కొంచెం వర్క్, ఫినిషింగ్ వర్క్ చేయాల్సి ఉంది. సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఏమైనా కానీ ఈ ఇల్లు మిడిల్ క్లాస్ బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you friends.